Ram Talk తిరిగి స్వాగతం. కేరళలో ఇవాళ అసలు ఆశ్చర్యకరంగా ఉంది. సంవత్సరం క్రితం ఏకే ఆంటోనీ కొడుకు అనిల్ ఆంటోనీ congress రాజీనామా చేసి బీజేపీలో చేరటం, బీజేపీకి అధికార ప్రతినిధిగా రావటం, ఆ తర్వాత ఇప్పుడు పట్టణంతిట్ట పార్లమెంటు సీటుకి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాడు. నిన్న ఇంకొక సంఘటన జరిగింది. కరుణాకరన్ కుమార్తె, నిజంగా చెప్పాలంటే కేరళ congress ఒక 2 దశాబ్దాలు ఏలారు వీళ్ళిద్దరు, ఏకే ఆంటోనీ, k karunakaran. వాళ్ళిద్దరిని నాకు తెలిసి ఇందిరాగాంధీ టైం నుంచి కూడా వాళ్ళదే రాజ్యం కేరళ అంటే, congress అంటే వాళ్ళే. ఏకే ఆంటోనీ అండ్ కరుణాకరన్ 4 సార్లు కరుణాకరన్ చీఫ్ మినిస్టర్గా చేశాడు. సో అటువంటి కరుణాకరన్ కుమార్తె padmaja venugopal నిన్న ఢిల్లీలో బీజేపీ తీర్థం పుచ్చుకుంది. ఆవిడేం తక్కువ ఆవిడేం కాదు. ఆవిడ 2004లో పోటీ చేసింది, ఎక్కడ ఒక కాన్స్టిట్యున్సీలో పోటీ చేసింది పార్లమెంట్కి. అక్కడ ఆ కాన్స్టిట్యున్సీ ఇప్పుడు కొత్తగా దాన్ని చిలకుడి అంటున్నారు, అప్పుడు దాని పేరు వేరే ఉంది. ఆ తర్వాత 2 సార్లు త్రిశూర్ అసెంబ్లీకి పోటీ చేసింది. పోయిన 2 సార్లు అసెంబ్లీకి పోటీ చేసింది, గెలవలేదు. కాకపోతే ఆవిడ ఆరోపణలు చేసింది, నన్ను కావాలని శాబటేజ్ చేసి కాంగ్రెస్లో వాళ్ళే త్రిచూర్లో ఉన్నటువంటి కాంగ్రెస్లో వాళ్ళే నన్ను ఓడించారని చెప్పి దర్యాప్తు జరపమని కంప్లైంట్ పెట్టింది congress హైకమాండ్కి. No reply from Congress high command, కనీసం జవాబు కూడా లేదు. ఆవిడ చెప్పే పాయింట్ ఆవిడేంటి, త్రిశూర్ జిల్లా అధ్యక్షురాలుగా చేసింది కాంగ్రెస్కి, అట్లానే ప్రస్తుతం కూడా కాంగ్రెస్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉంది. కాబట్టి తక్కువేం కాదు ఆవిడ. ఈవిడ బ్రదర్ ఇప్పుడు వడకరాకి ఎంపీ congress తరఫున, ఆ పక్కనే ఆ పైన ఉంటుంది వడకర, అక్కడ దానికి ఆయన ఎంపీగా ఉన్నాడు మురళీధరన్ అని. మళ్ళా కూడా సీటు ఇవ్వచ్చు ఆయనకి, అదే సీటు వడకర. సో కాబట్టి అంత ఆ ఫ్యామిలీ నుంచి వచ్చి, కరుణాకరన్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఇవాళ ఆవిడ కాంగ్రెస్కి రాజీనామా చేసి బీజేపీలో చేరింది. ఇది వార్త కాకుండా ఎలా ఉంటుందండి? నాకు అర్థం కావట్లేదు. అసలు congress అంటేనే వీళ్ళిద్దరు, కరుణాకరన్, ఏకే ఆంటోనీ ఇద్దరి, ఒక ఏకే ఆంటోనీ కుమారుడు చేరాడు, కరుణాకరన్ కుమార్తె చేరింది.
అక్కడ ఇంకో కుమారుడు ఉన్నాడు, ఆయన వాళ్ళ నాన్నతోనే ఉంటాడు. ఏకే ఆంటోనీ బతికే ఉన్నాడు, చాలామందికి తెలుసు లేదు, ఆయన బతికే ఉన్నాడు. కరుణాకరన్ 2010లో చనిపోయాడు కరుణాకరన్. సో కాబట్టి ఈయనైతే డైరెక్ట్గా ఇప్పుడు అనిల్ ఆంటోనీ ఇంట్లో, ఎందుకంటే ఇద్దరే కొడుకులు ఆయనకి. సో కాబట్టి ఆయన అఫ్కోర్స్ ఆయన ఖండించాడు, ఆయన కాంగ్రెస్లోనే ఉన్నాడు అనుకోండి. అంటే ఎందుకు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం అంటే, న్యూ జనరేషన్ పీపుల్కి ఓల్డ్ జనరేషన్ పీపుల్కి వచ్చినటువంటి తేడాగా మనం చూడాలి. ఇక్కడే కదండి, అన్ని చోట్ల ఇదే జరుగుతూ ఉంది. కొత్త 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 జనరేషన్ వాళ్ళందరూ కూడా అసలు ఇంకా కాంగ్రెస్లో ఎవరు మిగిలేటట్టు కనపట్ల ఇవాళ. సో కేరళలో మరి దీని ప్రభావం ఏమి ఉండదా ఇప్పుడు ఎన్నికల మీద? ఉంటుంది. అంటే ఎక్కువ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, బీజేపీకి ఒక 8-9 నియోజకవర్గాలు, నేను ఆల్రెడీ మీకు ఒక వీడియో చేశాను, ఒక 9 నియోజకవర్గాలే స్ట్రాంగ్గా పోటీ ఇవ్వగలుగుతుంది. మిగతా నియోజకవర్గాల్లో యూడిఎఫ్ వర్సెస్ ఎల్డిఎఫ్ కిందనే ఉంది. ఎప్పుడైతే ఈ బైపోలార్ పాలిటిక్స్ ఉంటాయో మూడో పార్టీకి తొందరగా అవకాశం రాదు. ఎందుకు రాదు అని అంటే, అమ్మో అవతల వాడు గెలుస్తాడేమోనని వీళ్ళు ఇద్దరు ఉన్నారనుకోండి, వ్యతిరేకులు ఏం చేస్తారు, మూడో వాళ్ళకి ఓటేస్తే మళ్ళీ అవతలవాడు గెలుస్తాడేమో వాడికి ఓటేస్తారు. ఇది ఈ బైపోలార్ పాలిటిక్స్లో ఉన్నటువంటి ప్రాబ్లం. రెండోది అసలు మీకు ఇంకొకటి ఉంది, ఒక విశేషం ఏంటంటే, బీజేపీ గెలుస్తుంది అనుకుంటే కేరళలో కమ్యూనిస్టులు Congress కొట్టేస్తారు, కాంగ్రెస్లు కమ్యూనిస్టులు కొట్టేస్తారు. త్రివేంద్రంలో జరిగింది ఇదే ఒకసారి, వాళ్ళు శశితరూర్ కొట్టేశారు. ఒకవేళ ఎక్కడ గెలుస్తారు, ఒక మూమెంట్లో గెలుస్తారనేటువంటి ఆలోచన వచ్చింది. సో కాబట్టి ఇవి కూడా ఉంటాయి ఈ బైపోలార్ పాలిటిక్స్లో, ఇటువంటి రాజకీయాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. సో కాకపోతే ఇప్పుడు ఈ పర్టికులర్గా ఈ ఇన్సిడెంట్ వలన ఒక కాన్స్టిట్యున్సీలో పర్టికులర్గా బాగా అడ్వాంటేజ్ వచ్చేట్లు కనపడతా ఉంది, అది త్రిశూర్ కాన్స్టిట్యున్సీ. ఎందుకనంటే త్రిశూర్లో ఇప్పుడు పోటీ చేస్తుంది ఎవరు, సురేష్ గోపి. ఆల్మోస్ట్ ఇప్పటికే 2% ఎడ్జ్ ఉందని చెప్పి సర్వేలు చెప్తున్నాయి సురేష్ గోపికి. సరే, చివరిలో నేను చెప్పిన ఫ్యాక్టర్స్ పనిచేస్తాయా, మళ్ళీ సిపిఎం Congress చేస్తుందా, అవి పక్కన పెట్టేసేయండి. ఇవాళ వరకు అయితే మాత్రం 2% ఎడ్జ్ ఉంది సురేష్ గోపికని సర్వేలు చెప్తున్నాయి. ఓకే, ఇవాళ ఈవిడ కార్యస్థానం ఎక్కడా, ఈ padmaja కరుణాకరన్ వీళ్ళందరూ ఎక్కడా, త్రిశూర్ వాళ్ళు. ఆయన హెడ్ క్వార్టర్స్ త్రిశూర్. కరుణాకరన్ రాజకీయాలన్నిటికీ హెడ్ క్వార్టర్స్ త్రిశూర్. సో ఆవిడ జిల్లా అధ్యక్షురాలుగా త్రిశూర్లో చేసింది. ఇప్పుడు ఆవిడ Congress నుంచి రాజీనామా చేసి బీజేపీలో చేరటం వల్ల ఖచ్చితంగా కొంత ప్రభావం ఉంటుంది, ఎంతో కొంత ఆ ప్రభావం ఉంటుంది. అది సురేష్ గోపికి యాడెడ్ అడ్వాంటేజ్ కాబోతుంది.
సో కాబట్టి బీజేపీ ఖచ్చితంగా గెలిచే సీటు కింద ఇవాళ త్రిశూరు ఏర్పడింది. ఇంతకుముందే అది నెంబర్ 1 కింద ఉంది, ఇప్పుడు ఇంకా బలపడింది అది. త్రిశూరులో అది వాళ్ళు గెలవటానికి ఇదిగా ఉంది. అఫ్కోర్స్ రెండో సీటు త్రివేంద్రం రాజీవ్ చంద్రశేఖర్ని పెట్టడం వల్ల గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. సరే, అది మనం ఇంకొకసారి చేసుకున్న కొద్దిగా ముందుకెళ్ళే కొద్దీ అందరు అభ్యర్థులు వచ్చిన తర్వాత నియోజకవర్గాల వారికి కూడా చేసుకుందాం. కాకపోతే నా పాయింట్ ఏంటంటే ఇక్కడ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అండి బీజేపీ కేరళలో కాంగ్రెస్ని రీప్లేస్ చేస్తుందా అని అనిపిస్తూ ఉంది, చేస్తున్నట్టు కనపడుతుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ congress ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు పిల్లలే జాయిన్ అయ్యారు. అది ఎట్లా ఉంటుందంటే ఏదో ఇమ్మీడియట్గా కొన్ని ప్రకటనలు వస్తుంటాయి, వీళ్ళ బ్రదర్ మురళీధరన్ నేను ఆవిడతో తెగతంపులు చేసుకుంటున్నాను. ఎందుకు చేసుకోవాలండి, మీ చెల్లెలు కదా ఆవిడ. నాకు అర్థం కాలేదు. 2010లో 2004లో కరుణాకరన్ మురళీధరన్ ఇద్దరు కూడా congress నుంచి బయటికి వెళ్ళారు. మరి మీరేం పద్ధతులు కాదు, మీరిద్దరూ బయటికి వెళ్ళి డెమోక్రటిక్ ఇందిరా congress కరుణాకరన్ అనే పేరుతోటి పార్టీని పెట్టారు. పెడితే అది ట్రాక్షన్ రాలేదు. తిరిగి మళ్ళీ జాయిన్ అయ్యారు కాంగ్రెస్లో. జాయిన్ కావటానికి ఈవిడ చెప్పేది ఏంటంటే, నేనే వీళ్ళిద్దరినీ కూడా మళ్ళా ఒప్పించి కాంగ్రెస్లో చేర్పించానని చెప్పి padmaja venugopal చెప్తా ఉంది. మరి ఆ రోజు మీరు బయటికి వెళ్ళినప్పుడు తప్పులేంది, ఇప్పుడు ఈవిడ బయటికి వెళ్ళింది కాబట్టి అసలు ఏదో భరించలేని పద్ధతుల్లో మురళీధరన్ మాట్లాడుతున్నాడు. నేను అనుకోవటం ఆయన సీటు ఇవాళ డిసైడ్ అవుతుంది కాబట్టి అందుకని అట్లా మాట్లాడాడేమో. అంత తీవ్రంగా మాట్లాడకూడదు. అన్నా చెల్లి సంబంధాలు బావు కదా. ఒకవేళ రెండు రాజకీయ పార్టీలు ఏంటి ఇప్పుడు ఏకే అంటేనే అనిల్ అంటేనే మాట్లాడుకోరా? మాకు ఇక్కడ తెలంగాణలో ధర్మపురి అరవింద్, డి శ్రీనివాసు ఇద్దరు, మరి ఆయన ఇప్పుడు congress చేరాడు మళ్ళా, మరి ధర్మపురి అరవింద్ బీజేపీ తరఫున ఉన్నారు, మాట్లాడుకోరా? అంటే అదేం కల్చరు? ఆ congress ఎంపీగా ఉండి ఆ మురళీధరన్ ఆ కల్చర్ ఏంటి? పద్మజతో తెగతింపులు చేసుకుంటున్నాను, అది నీ క్యారెక్టర్ బీలిట్లయింది. దానివల్ల నువ్వేదో మార్కులు సంపాదించాలనుకుంటున్నావు, దానివల్ల ప్రజలు నిన్ను బీలిటిల్ చేస్తారు, నిన్నెవరు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే కుటుంబ వ్యవస్థ వేరు, రాజకీయాలు వేరు, దాన్ని దీన్ని కలపటం అనేది తప్పు. సరే, ఇదంతా ఎక్కడ జరుగుతుంది? వయనాడులో రాహుల్ గాంధీ సీటు ఖాయం కావచ్చు. నా వీడియో టైంకి వచ్చేటప్పటికే congress అభ్యర్థుల లిస్టు బయటకు రావచ్చు, ఆయన సీటు ఖాయం కావచ్చు అని చెప్పి తెలుస్తూ ఉంది. కానీ 2019లో వచ్చిన ఊపు అయితే ఇప్పుడు ఉండదండి. కాకపోతే గెలవచ్చు, చెప్పలేము. ఎందుకంటే ముస్లిం చాలా సబ్స్టాన్షియల్ సెక్షన్లో ముస్లిమ్స్ ఉన్నారు. ముస్లిం లీగ్ ప్రభావం చాలా ఎక్కువ ఉంది అక్కడ. సో కాబట్టి చివరికి వాళ్ళ మద్దతుతోటి గెలవాలి రాహుల్ గాంధీ గెలిస్తే, అంతకన్నా అవకాశమే లేదు. ఏది ఏమైనా సరే నిన్నటి సంఘటన మాత్రం కేరళ రాజకీయాలు క్రమక్రమంగా క్రమక్రమంగా మారుతున్నాయనే దానికి ఇది ఒక సంకేతం, ఖచ్చితంగా సంకేతం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.